సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సహజ మెటర్నరీ అండ్ జనరల్ హాస్పిటల్లో ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ తేజస్విని తెలిపారు. పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఉచిత శిబిరంలో తమ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చని తెలిపారు. క్యాంపు సౌకర్యాలు, కన్సల్టేషన్ ఉచితమని, మొదటి స్కాన్ ఉచితమన్నారు. వేములవాడ పట్టణంలోని సహజ మెటర్నరీ అండ్ జనరల్ హాస్పిటల్లో ఆగస్టు రెండవ తేదీన సంతానం కలగని దంపతులకు అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తున్నామన్నారు ఆసుపత్రి నిర్వాహకులు. ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ కోలాకాని మల్లేష్ మాట్లాడుతూ, వేములవాడ నియోజకవర్గంలోని చుట్టుపక్కల గ్రామాల్లోని సంతానం కలగని దంపతుల కోసం డాక్టర్ ఏ తేజేశ్వరి ఆధ్వర్యంలో ఉచితంగా పరీక్షలు నిర్వహించి I U I, I V F, M S I, I C S I, test tube బేబీపై తగిన సూచనలు, సలహాలు ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు.
మీ పేరు చెప్పి ఇక్కడ సహజ హాస్పిటల్లో ఆ, రేపు రెండవ తేదీ అని చెప్పి.
ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క పిల్లలు లేని దంపతులు వినియోగించుకోవాలని కోరారు.
యా, ఇన్ఫర్టిలిటీ పిల్లలు.
నా పేరు డాక్టర్ తేజేశ్వరి. సహజ హాస్పిటల్ నందు వేములవాడలో పిల్లలు లేని దంపతులకు ఆగస్టు సెకండ్ అంటే శుక్రవారంన ఉచితంగా కౌన్సిలింగ్ మరియు స్కానింగ్ చేయబడును. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోగలరు.